మొంథా తుఫాన్ నేపథ్యంలో నంద్యాల వరద ప్రభావిత ప్రాంతాలను పరిస్థితిని పరిశీలించిన ఎమ్మెల్సీ ఇసాక్ బాషా.
తుఫాను కారణంగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో నంద్యాల పట్టణంలో లోతట్టు ప్రాంతాలలో ఏర్పడిన పరిస్థితులపై ఎమ్మెల్సీ ఇసాక్ బాషా ఉదయం క్షేత్రస్థాయిలో విస్తృత తనిఖీలను చేపట్టారు. నీరు ఎక్కువగా ప్రవహిస్తున్న ప్రాంతాలైన కుందు నది పరివాహక ప్రాంతం, నందమూరి నగర్ పోయే రోడ్డు, వైఎస్ఆర్ నగర్ ఏరియాలలో పరిస్థితిని ప్రత్యక్షంగా పరిశీలించారు. నీటి ప్రవాహం, కాలువల సామర్థ్యం మరియు నివారణ చర్యలపై వారు సంబంధిత అధికారులకు ఆదేశాలను జారీ చేశారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు, వైసీపీ నాయకులు తమ ప్రాంతాలలో ఎదుర్కొంటున్న ఇబ్బందులను అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఇసాక్ బాషా మాట్లాడుతూ కాలువలకు నీరు అధికంగా వస్తున్న నేపథ్యంలో నది పరివాహక ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, అధికారులు ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేయాలని ఆదేశించారు. అనవసరంగా ప్రమాదకర ప్రాంతాల్లోకి వెళ్లవద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
నమస్కారం. నమస్కారం. ఈరోజు దాదాపు పన్నెండు పన్నెండున్నర టైం అవుతా ఉంది. కుందు వచ్చేసి రాణి మహారాణి దగ్గర ఫుల్ ఫ్లెడ్జ్డ్గా, అంటే బ్రిడ్జ్ టచ్ అయ్యి ఫుల్లుగా పారుతూ ఉంది. నాకు నాకు వచ్చిన సమాచారం ప్రకారం ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో బ్రిడ్జి ఎక్కి పారే సూచనలు అయితే ఉన్నాయి. నేను మీ ద్వారా ప్రజలకు రిక్వెస్ట్ చేసేది ఏమంటే, జాగ్రత్తగా ఉండండి. సరదాగా నీళ్లు చూస్తాము ఎట్లొస్తున్నాయని చెప్పేసి పొరపాటున కూడా చెయ్యొద్దు. ఇళ్లల్లో కూడా మీరు ప్రశాంతంగా కూర్చొని ఆ వాటర్ కోసం చూడ్డానికి పిల్లలు రానియకుండా చేయండి. అలాగే ఇప్పుడే మేము పోయి చూసి వచ్చాము. అక్కడ బుడగజంగాల కాలనీలో కూడా ఇళ్లల్లోకి నీళ్లు చేరాయి. కలెక్టరు, మున్సిపల్ కమిషనర్, అధికారులు, గౌరవ మంత్రివర్యులు అందరు కలిసి చేశారు. అక్కడ ట్రైన్ పోవడానికి ఒక కాలువ కట్ చేశారు. నేను కలెక్టర్ మేడంకు మీ ద్వారా రిక్వెస్ట్ చేసేది ఏమంటే, అక్కడ సరైన వసతులు ఏవీ లేవు. కాలువ లేకపోవడం వల్ల ఇళ్ళలోకి పోయినాయి. రాత్రంతా వాళ్ళు పాములు, తేళ్లు, కీటకాలతో ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు ఎంబడే చేకూర్చవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. మరొకసారి ప్రజలకు నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, జాగరూకతగా ఉండండి. ఒక అరగంట గంటలో నీళ్లు పెరిగే సూచనలు అయితే ఉన్నాయి.
లక్కీగా దేవుని దయ వల్ల వర్షం అయితే తగ్గింది. ఒక అరగంట తర్వాత నీళ్లు తగ్గే సూచనలు ఉన్నాయి. నిప్పులవాగు దగ్గర నుంచి, రామాపురం దగ్గర నుంచి, అలాగే వెలుగొండ నుంచి కొంత వాటర్ అయితే ఊలుతా ఉన్నారు. దాదాపు ఐదు వేల క్యూసెక్కులు అనుకుంటాను వస్తూ ఉంది. అది కూడా కొంత అయిన తర్వాత ఆపుదామని కూడా చెప్తా ఉన్నారు. ఫ్లడ్ అనేది వరదల్లో వచ్చేది కాబట్టి ఎవరి చేతిలో ఉండదు. పైన పడిన వాటర్ అంతా వస్తూ ఉంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయలేరు. ప్రజలందరూ జాగ్రత్తగా ఉండి మన ప్రాణాలు రక్షించుకోవాల్సిందిగా కోరుతాం. నమస్కారం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.